Devara cinema ఇప్పటి వరకు ఎన్ని కోట్లు వసూలు చేసింది, దేవరా సినిమా హిట్ అయిందా, Devara cinema O T T release date ఎప్పుడు అనేది ఈ వీడియోలో చూద్దాం. ntr అన్న హీరోగా చేసిన దేవరా సినిమా బాక్సాఫీస్ దగ్గర మొదటి పదమూడు రోజులను విజయవంతంగా పూర్తి చేసుకుని పద్నాలుగో రోజులోకి అడుగుపెట్టింది. సినిమా మొదటి పద్నాలుగు రోజుల్లో సాధించిన కలెక్షన్స్ పరిశీలిస్తే సినిమా టీం అఫీషియల్గా రిలీజ్ చేసిన లెక్కల ప్రకారం దేవరా సినిమా మొదటి రోజు నూట డెబ్బై మూడు కోట్లు వసూలు చేయగా, రెండవ రోజు డెబ్బై కోట్లు, మూడవ రోజు అరవై ఒక్క కోట్లు వసూలు చేసిన ఈ సినిమా మొదటి మూడు రోజుల్లోనే మూడు వందల నాలుగు కోట్లను వసూలు చేసింది. ఇక దేవరా సినిమా మొదటి ఆరు రోజుల్లో మూడు వందల తొంభై ఆరు కోట్ల గ్రాస్ కలెక్షన్స్ వసూలు చేయగా, సినిమా మొదటి ఏడు రోజుల్లో నాలుగు వందల ఐదు కోట్లు వసూలు చేసింది. ఇక మొదటి పది రోజుల్లో దేవరా సినిమా నాలుగు వందల అరవై ఆరు కోట్లు వసూలు చేసింది. దేవరా సినిమా మొదటి పదమూడు రోజుల్లో ఐదు వందల కోట్ల గ్రాస్ మార్క్ దాటేసింది. ఇక దేవరా సినిమా పద్నాలుగవ రోజు కలెక్షన్స్తో సినిమా ఐదు వందల పది కోట్ల గ్రాస్ మార్క్ దాటేసింది. ఇక దేవరా సినిమా బాక్సాఫీస్ దగ్గర భారీ కలెక్షన్లు వసూలు చేస్తూ దూసుకుపోతుండగా సినిమా అన్ని ఏరియాల నుండి అదిరిపోయే రెస్పాన్స్ ని సొంతం చేసుకుంటోంది. దసరా సెలవులు సినిమాకు భారీగా కలిసి వస్తున్నాయి. దేవరా సినిమా బాక్సాఫీస్ దగ్గర శివతాండవం చేస్తోంది. దేవరా సినిమా ఓటీటీ రైట్స్ ను నెట్ఫ్లిక్స్ భారీ ధరకు సొంతం చేసుకోగా, దేవరా సినిమా రిలీజ్ అయిన యాభై రోజుల తరువాత దేవరా ఓటీటీ రిలీజ్ ఉండేలా డీల్ ఉంది. అంటే సరిగ్గా దేవరా సినిమా నవంబర్ పదిహేను తరువాత ఓటీటీలో రిలీజ్ అయ్యే అవకాశం ఉంది. దేవరా సినిమా మీరు చూసి ఉంటే సినిమా మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్స్ రూపంలో చెప్పండి.